ప్రజల ఆనందంతో ఉన్నారా అంటే ఉండాలి. ఎందుకొరకంటే ఈ జీఎస్టీ టూ రిఫార్మ్స్ తర్వాత ఇవాళ నుంచి అంటే ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ కొత్త యొక్క జీఎస్టీ టూ ఫామ్ యొక్క జీఎస్టీ టూ పాయింట్ జీరో reforms యొక్క అమలు మొదలైంది. అంటే తగ్గిన తగ్గిన జీఎస్టీ రేట్లు ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చాయన్నమాట. అంటే ఈ ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క జీఎస్టీ టూ రిఫార్మ్ లోపల ఏ వస్తువు పైన కూడా రేటు జీఎస్టీ రేటు పెంచడం జరగలేదు, జీఎస్టీ రేటు తగ్గించడమే జరిగింది. అయితే పెంచిన వస్తువులు మాత్రమే కొన్ని ఉన్నాయి. వాటిలో లగ్జరీ వస్తువులు, విలాస వస్తువులు, వాటిపైన మాత్రమే ఇరవై ఎనిమిది పర్సెంట్ నలభై పర్సెంట్ చేయడం జరిగింది. దాంట్లో ఆ డిఫరెన్స్ సెస్ రూపంలో చేయడం జరిగింది. మిగతా వస్తువులు ఏదున్నా కానీ ఇరవై ఎనిమిది పర్సెంట్ నుంచి ఉన్న వాటిని పద్దెనిమిది పర్సెంట్లో తీసుకురావడం, పద్దెనిమిదిలో ఉన్న వాటిని పన్నెండులో ఉన్న వాటిని కొన్నింటిని ఐదు పర్సెంట్లో తీసుకోవడం, కొన్ని ఐదు పర్సెంట్లో ఉన్న వాటిని ట్యాక్స్ లేకుండా జీరో పర్సెంట్ తీసుకోవడం, ఇలాంటివన్నీ చేయడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్య ఇది మాకు ముఖ్యమైన మార్పు ఏంటి, ముఖ్యమైన సంతోషకరమైన విషయం ఏంటంటే ప్రతి భారతీయుడు నూట నలభై కోట్ల మంది వాడే ప్రతి వస్తువు పైన ఒక జీఎస్టీ పన్ను తగ్గించడం జరిగింది. అంటే వందలో తొంభై తొమ్మిది మందికి తొంభై ఐదు మంది పర్సెంట్ పైన మందికి ప్రయోజనం చేకూరే విధంగా ఈ యొక్క జీఎస్టీ ఒక టూ టూ పాయింట్ జీరో రిఫార్మ్స్ని చేయడం జరిగింది. దాని ద్వారా ప్రతి వస్తువు, ప్రతి వ్యక్తి కుటుంబంలో వాడే ఇంటి సరుకులు కానీ, రోజు వాడే వస్తువులు కానీ, అంటే కిరాణా వస్తువులు కానీ, తినే వస్తువులు కానీ, లేకపోతే రెగ్యులర్గా వాడే ఆయిల్, షాంపూ ఇలాంటి ఇలాంటి వస్తువులు కానీ, వీటన్నిటి కూడా ధరలు తగ్గడం జరిగింది. అయితే ఇప్పుడు పాలు, పాల ఉత్పత్తులైన పాల ఉత్పత్తులు అంటే పెరుగు, మీగడ, వెన్న, నెయ్యి వాటిపైన అయితే ఐదు పర్సెంట్ ఉన్నో దాన్ని జీరో పర్సెంట్ తీసుకోవడం జరిగింది. అదే మాదిరిగా కొన్ని వస్తువులు అంటే టూత్ బ్రష్లు కానీ, పేస్ట్లు కానీ, పౌడర్లు కానీ ఇలాంటి వాటి ఏవిటిపైన అయితే పన్నెండు పర్సెంట్ ఉండనో దాన్ని ఐదు పర్సెంట్ తీసుకోవడం జరిగింది. కొన్ని వస్తువుల పైన పద్దెనిమిది పర్సెంట్ ఏవైతే ఉండనో వాటిని కూడా ఐదు పర్సెంట్ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా అంటే ఎవరైతే ఒక కుటుంబానికి నెలకు పదివేల రూపాయల వస్తువులు పన్నెండు పర్సెంట్తో ఖరీదు చేసే వాళ్ళకి పన్నెండు వందలకి చెల్లించాల్సిన అవసరం ఉండేది. ఇప్పుడు అలాంటి వాళ్ళకి ఐదు వందల రూపాయలు మాత్రం చెల్లిస్తుంది. ఈ విధంగా ఏడు వందల రూపాయలు పదివేల రూపాయలు ఖర్చు పెట్టే వాళ్ళకి తగ్గడం జరిగింది. పన్నెండు స్లాబ్లు పన్నెండు శాతం స్లాబ్లో ఉన్న వస్తువులు కొన్న వారికి. అదే మాదిరిగా పద్దెనిమిది శాతం స్లాబ్లో ఉన్న వస్తువులు కొన్న ఉండే ఉన్న వారికి పదివేల రూపాయలు పదమూడు వందల రూపాయలు, అంటే ఎంతమంది అయితే పద్దెనిమిది వందల జీఎస్టీ రూపాయలు చెల్లించేవారు అలాంటి వారికి ఐదు వందల రూపాయలు వంతు చెల్లించి పదమూడు వందలు ఆదా కావడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయము. అదేవిధంగా నూట నలభై మంది భారతీయులకు ఉపయోగపడే విధంగా నూట పన్ను పన్ను భారం తగ్గించే విధంగా చేసిన ప్రయ చేసిన ఒక ఈ యొక్క జీఎస్టీ తగ్గింపు విధానం.
మరింత చౌకగా.
ఎలక్ట్రానిక్ వస్తువులు జీఎస్టీ తగ్గింపు ఎవరికి లాభం, ఎవరికి నష్టం?
ఇప్పుడు మనం చూస్తే ప్రతిరోజు మనము జీ- దైనందిన జీవితంలో ఎలక్ట్రానిక్ వస్తువు వాడని రోజు లేదు. ఆ సెల్ ఫోన్ కావచ్చు, టీవీ కావచ్చు, వాచ్ కావచ్చు, ఏదనుకున్నా కానీ మీరు ప్రతి గృహోపకరణాలు, ఎయిర్ కండిషనర్ కానీ, లేకపోతే వా- వాషింగ్ మిషన్ కానీ, ఎయిర్ కూలర్ కానీ, ఇవన్నీ కూడా మనం ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ వస్తువులు వాడ వాడని రోజు అంటూ ఉండదు. అయితే వీటన్ని ఒకేసారి మనం కొనము. ఒక- ఒకసారి కొన్నప్పుడు కొన్ని సంవత్సరాలు వాడతాం కాబట్టి దాని ద్వారా మనకు పెద్దగా రెగ్యులర్గా వాడే వస్తువు కాదు. అయినా కానీ వాటిపైన కూడా ఎక్కడైతే ఇరవై పర్సెంటేజ్ ఉందో వాటిని పద్దెనిమిది పర్సెంట్ తీసుకోవడము, ఈ విధంగా పది పర్సెంట్ తగ్గించడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా కార్లు, బైస్కి, మోటార్ బైక్లు ఇవన్నీ కూడా ఇరవై ఎనిమిది పర్సెంట్ ట్యాక్స్లో ఉన్న వాటిని పద్దెనిమిది పర్సెంట్ తీసుకోవడం జరిగింది. అంటే ఎవరైతే బైకులు ఇంతకుముందు లక్ష రూపాయలు కొనే వాళ్ళకి పద్దెనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది రూపాయలు జీఎస్టీ కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు అలాంటి పద్దెనిమిది పద్దెనిమిది వేలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. అంటే ఈ విధంగా పదివేలు ఆదా జరగడం జరిగింది బైక్ కొనే వాళ్ళకి. అదే మాదిరిగా ట్రాక్టర్స్ విషయానికి వచ్చేసరికి ఇంతకుముందు పన్నెండు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, పన్నెండు పర్సెంట్ ఉన్న వాటికి కూడా ఐదు పర్సెంట్ తీసుకోవడం జరిగింది. అంటే ట్రాక్టర్ పైన ఇప్పుడు సపోజ్ ఒక ట్రాక్టర్ ఇరవై లక్షల ట్రాక్టర్ కొంటే, ఇంతకుముందు ఇరవై లక్షల ట్రాక్టర్ కొంటే పన్నెండు పర్సెంట్ అంటే రెండు లక్షల రూపాయలు జీఎస్టీ చెల్లించేవారు. ఇప్పుడు అదే ఐదు పర్సెంట్కి వచ్చినప్పుడు ప- లక్ష రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఈ విధంగా లక్ష నలభై వేల రూపాయలు వాళ్ళకు రైతులకు ట్రాక్టర్ కొనే వాళ్ళకి ప్రయోజనం చేకూరడం జరిగింది. అంటే ఈ విధంగా ప్రతి వస్తువు యొక్క ట్యాక్స్ తగ్గించడము, ట్యాక్స్ పెంచేనే మాత్రం కొన్ని మాత్రమే విలాసవంతమైన వస్తువులు మూడు వందల ఇరవై మూడు వేల రెండు వందల సీసీ కంటే ఎక్కువ ఉన్న ఆ, కార్లు, అలాగే బైకులు కూడా ఏదైతే విలాసవంతమైన బైకులు ఉన్నాయో వాటిపైన మాత్రము ఇరవై ఎనిమిది పర్సెంట్ నలభై పర్సెంట్ తీసుకోవడం జరిగింది. అదే మాదిరిగా విలాస వస్తువుల ఖర్చులు అంటే టొబాకో ప్రొడక్ట్స్ కానీ లేకపోతే మిగతా విలాసమైన ఖర్చులన్నిటి కూడా ఇరవై పర్సెంట్ నలభై పర్సెంట్ తీసుకోవడం జరిగింది.
సార్, ఏ వస్తువులు ఎంత మేరకు తగ్గాయి?
ఇంతకుముందు చెప్పినట్టుగా పాలు వా- రోజు రోజు వాడే వస్తువులు, ఇంట్లో వాడే వస్తువు, తినే తినుబండారాల వస్తువు, పాలు కానీ, వెన్న కానీ, పెరుగు కానీ ఇలాంటి వాటి ఇంతకుముందు ఐదు పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, దాన్ని జీరో పర్సెంట్ తీసుకొచ్చారు. అంటే ట్యాక్స్ లేదన్నమాట. అదే మాదిరిగా కు- కిరాణా వస్తువులు అంటే మనం బియ్యం, పప్పులు, ఉప్పులు ఏది ఏది వాడతామో వాటన్నిటిపైన ఇంతకుముందు పన్నెండు పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, వాటన్నిటి ఐదు పర్సెంట్ తీసుకోవడం జరిగింది. అదే మాదిరిగా ఎవరైతే మనం వాడే మిగతా వస్తువులు అంటే షాంపూ, పౌడరు, సోప్స్ ఇలాంటి వాటికి ఇంతకుముందు పద్దెనిమిది పర్సెంట్ ఉండేది, దాన్ని ఐదు పర్సెంట్ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మన రోజు వాడే వస్తువులపైన కొన్ని చోట్ల ఏడు వందల ప్రయోజనం, పదివేలు వరకు ఏడు వందల ప్రయోజనం, కొన్ని చోట్ల పదివేలు కొనే వాళ్ళకి పదమూడు వందల ప్రయోజనం జరిగింది. అంటే యావరేజ్గా ఇంచుమించు పదమూడు ఇంటూ పద్దెనిమిది అంటే ఒక ప్రతి కుటుంబానికి నెలకు ఒక వెయ్యి రూపాయల ఆదా, పదివేలు ఖర్చు పెట్టాక వెయ్యి రూపాయల ఆదాయం ఆదాయం ఆదాయ ఆదా ఆదా జరిగే విధంగా, అంటే పొదుపు అంటే ఖర్చు తగ్గే విధంగా ఒక జిఎస్టీ రిఫార్మ్ తీసుకోవడం జరిగింది.
స్లాబ్ల మార్పుతో రాష్ట్రానికి ఆదాయం తగ్గుతుందా?
ఇప్పుడు ఏదైనా జిఎస్టీ అనేది ఇప్పుడు రిగ్రెసివ్ ట్యాక్స్ ఇది. అంటే ప్రజలపైన భారం మోపడమే, ప్రతి పరోక్ష పన్ను కాబట్టి ప్రజలపైన భారం మోపడమే ఇది. ఆ యొక్క భారం ఎంత తగ్గిస్తే అంత మంచి అవుతుంది. అయితే ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్రాలకు ఉండే అగ్రి జిఎస్టీలో జిఎస్టీకి సంబంధించి వాళ్ళ మధ్య ఉండే ఆ అంగీకారం ప్రకారము జిఎస్టీకి వచ్చే కలెక్షన్, ఆ రాష్ట్రంలో వచ్చే కలెక్షన్ లోపల సగము కలెక్షన్ స్టేట్ జిఎస్టీకి, సగం కలెక్షన్ సెంట్రల్ జిఎస్టీ పోతుంది. కాబట్టి కొన్నిసార్లు ఒక ఒక నా ఉద్దేశంలో ఒక రెండు మూడు నెలలు కానీ నాలుగు నెలలుగా ట్యాక్స్ కలెక్షన్ తగ్గే అవకాశం ఉంటుంది. తర్వాత మాత్రం మళ్ళీ పుంజుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ట్యాక్స్ తగ్గినప్పుడు రేట్లు ట్యాక్స్ రేట్లు తగ్గినప్పుడు ఎగుమతి తగ్గుతుంది, కంప్లైంట్స్ పెరుగుతుంది. అదే మాదిరిగా ట్యాక్స్ తగ్గ ట్యాక్స్ తగ్గి తప్పించుకోవడానికి ట్యాక్స్ కట్టడానికి మధ్య ఉన్న వ్యత్యాసం అంటే gap between tax evasion tax compliance తగ్గినప్పుడు రిస్క్ ఎందుకు తీసుకోవాలి అని చెప్పని ఎవరు కూడా ట్యాక్స్ కట్టడానికి ముందుకు వస్తారు తప్ప రిస్క్ తీసుకో రిస్క్ తీసుకొని రావడం వల్ల కూడా మనకు ట్యాక్స్ కలెక్షన్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఇప్పుడు మనం వచ్చే కలెక్షన్ యావరేజ్గా రెండు లక్షల కోట్ల వచ్చే కలెక్షన్ అంటే లక్ష ఎనభై లక్ష తొంభై రెండు లక్షలు వచ్చే కలెక్షన్ కూడా ఇంకా పెరిగే అవకాశం ఉంది తప్ప తగ్గే అవకాశం. ఒకవేళ రాష్ట్రాలకు కానీ నష్టం జరుగుతుంది అనుకుంటే కేంద్ర ప్రభుత్వం నష్టం జరుగుతుంది కాబట్టి అంతే మొత్తంలో కేంద్ర ప్రభుత్వం నష్టం జరుగుతుంది కాబట్టి రాష్ట్రాలకు నష్టం, ఇద్దరికీ నష్టం జరుగుతుంది కాబట్టి దానికి రాష్ట్రానికి నష్టం జరుగుతుంది కాబట్టి కేంద్రం ఇవ్వాలి అని ఆ ఆస్కారం ఉండకపోవచ్చు.
సార్, తగ్గిన ఆదాయాన్ని రాష్ట్ర ప్రభుత్వంపై వేస్తారా?
ఎవరికి కూడా జిఎస్టీ వచ్చిన తర్వాత రాష్ట్రాలకు కానీ కేంద్రానికి ప్రత్యేకమైన అధికారాలు లేవు. ఏ రాష్ట్రమైనా కానీ ఆ ఒక మొత్తం భారతదేశంలో ఉండే జిఎస్టీ చట్టం ప్రకారమే ఒక పన్నులు వసూలు చేయాల్సిన అవసరం ఉంటుంది. కేంద్రము పన్నులు వసూలు చేస్తుంది, రాష్ట్రానికి భాగం ఇస్తుంది. అదే మాదిరిగా దీనికోసం ప్రత్యేకంగా నాకు రెవెన్యూ తగ్గింది కాబట్టి నేను ఇంకా జిఎస్టీ వేస్తానే అవకాశం రాష్ట్రాలు రాష్ట్రాలకు లేదు కాబట్టి రాష్ట్రాలు అధికంగా వేరే ఇతర విధంగా పన్నులు వేసే అవకాశం లేదు.
పెట్రోల్ డీజిల్ ధరలు జీఎస్టీ కిందికి ఎందుకు?
ఇది ఏంటంటే మనకు జిఎస్టీ వచ్చినప్పటి నుంచి కూడా ఈ యొక్క పెట్రోల్ డీజిల్ని జిఎస్టీ తీసుకోవాలని ప్రయత్నం చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క జిఎస్టీలోకి పెట్రోల్ డీజిల్ తీసుకొస్తే ఇప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ఇరవై తొమ్మిది పర్సెంట్, కొన్ని ముప్పై పర్సెంట్, కొన్ని ముప్పై పర్సెంట్, కొన్ని ముప్పై ఆరు ముప్పై ఏడు పర్సెంట్ కూడా కొన్ని రాష్ట్రాలు వ్యాట్ రూపంలో ఇస్తున్నాయి. అదే ఇప్పుడు జిఎస్టీకి వస్తే మాత్రం హైయెస్ట్ పద్దెనిమిది పర్సెంట్ కంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉండదు కాబట్టి ఈ యొక్క ఈ పదిహేను పదహారు పర్సెంట్ డిఫరెన్స్ అవుతుందో అంటే పద్దెనిమిది నుంచి ముప్పై రెండు ముప్పై మూడు మధ్యలో ఉన్న యావరేజ్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోల్పోవడం జరుగుతుంది. అంటే అదే మాదిరిగా సెంట్రల్ గవర్నమెంట్ సగము, స్టేట్ గవర్నమెంట్ సగం వస్తుంది కాబట్టి ఇంకా దాంట్లో కూడా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అన్ని రాష్ట్రాలు కూడా పెట్రోల్ డీజిల్ని జిఎస్టీలు తీసుకోవడానికి సుముఖత కనపరచడం లేదు. అదేవిధంగా ప్రతిపక్షంలో అధికారంలో రాష్ట్రాలు అయితే ఖచ్చితంగా పెట్రోల్ డీజిల్ని జీఎస్టీ తీసుకురావద్దనే ఆలోచన ఉన్నాయి. అయినా కానీ జీఎస్టీ యొక్క చట్టం లోపల పెట్రోల్ పెట్రోల్ డీజిల్ని మొత్తానికి జీఎస్టీ పరిధిలోకి రాకుండా చేయకుండా జీరో రేట్ ఆఫ్ ట్యాక్స్ చేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే ఎనీ టైం అనుకో అన్ని రాష్ట్రాలు ఒప్పుకున్నప్పుడు ఆ యొక్క పెట్రోల్ డీజిల్ కూడా జీఎస్టీ తీసుకొచ్చే అవకాశం ఉంది. అదే మాదిరిగా ఇంకొక విషయం గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయాలన్నీ కౌన్సిల్ నిర్ణయాలన్నీ కూడా అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులు, తర్వాత అన్ని రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రుల నిర్ణయంతో ఏ అంటే యునానిమస్ డెసిషన్, అంటే ఏకగ్రీవ నిర్మాణం ఏకగ్రీవ తీర్మానంతో ఈ యొక్క నిర్ణయాలన్నీ అంటే రేటు ధరలు తగ్గించడం కానీ లేకపోతే ధరలు చేయడం కానీ మార్పులు చేర్పులు చేయడం కానీ అన్నీ కూడా జరిగినాయి. కాబట్టి ఏ రాష్ట్రాన్ని కూడా పరిగణలోకి తీసుకోలేదనే అవకాశం లేదు. ప్రతి రాష్ట్రం కూడా తమ వంతు సలహాలు ఇవ్వడం, సూచనలు ఇవ్వడం చేసి ఉంటాయి. అవన్నీ తీసుకున్న అవన్నీ పరి తీసుకుని పరిగణలో తీసుకున్న తర్వాతనే కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క నిర్ణయం తీసుకు జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయం తీసుకున్న దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించి పార్లమెంటు పాస్ చేయడం జరిగింది.
రాష్ట్రాల రెవెన్యూ ఎలా భర్తీ చేస్తారు?
రాష్ట్రాల రెవెన్యూలు అదేవిధంగా రాష్ట్రానికి ఎంత రాష్ట్రాలకు ఎంత నష్టం జరుగుతుందో కేంద్రానికి అంతే నష్టం జరుగుతుంది. కాబట్టి రాష్ట్రాల్లో వేరే రెవెన్యూ లోటు చూడాలి, లేకపోతే ఇంకా వేరే విధంగా ఆలోచించాలి తప్ప ఈ యొక్క జీఎస్టీ కలెక్ట్ చేసిన రెవెన్యూ లోటుని మళ్ళీ మనము ఎవరేదో విధంగా రావాలంటే జీఎస్టీ రూపంగా రావాలని మాత్రం అవకాశం ఉండదు. కేంద్రానికి కూడా అధికారం లేదు, అదేవిధంగా రాష్ట్రాలకు కూడా అధికారం ఉండదు. కాబట్టి రాష్ట్రాలు కొంచెం కొద్ది రోజులు నష్టాన్ని భరించాల్సిన అవసరం ఉంటే అవసరమైతే భరించాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఒక నాలుగైదు నెలల తర్వాత మనకు ఎలాంటి నష్టం రాకుండా మంచి జిఎస్టీ కలెక్షన్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే రేట్స్ తగ్గడం వల్ల కాంప్లైన్స్ పెరుగుతుంది, ఎవేజన్ తగ్గుతుంది. ఇలాంటి తగ్గడం వల్ల మనకు కలెక్షన్ పెరిగే అవకాశం ఉంటుంది. ట్యాక్స్ జిఎస్టీ ఎగవేత చాలా కేసులు జరుగుతున్నాయి. కాబట్టి ఆ జిఎస్టీ ఎగవేత అరికట్టాల్సిన అవసరము, దానికోసం అధికార జిఎస్టీ అధికార యంత్రాంగము ఎంతైనా కష్టపడి శ్రమించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎగవేత అనేది చాలామంది తెలియదు ఎలా జరుగుతుంది అనేది. ఆ చేసే వాళ్ళకి తెలుసు, తీసు చేయి వాళ్ళకే ఆ యొక్క ఆ విధంగా చేసే ఆ యొక్క అనేక చేసే వ్యాపారం చేసే వాళ్ళకి, ఆ అనేక ట్రాన్సాక్షన్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఇంకా యంత్రాంగము ఎవేజన్ తగ్గించాల్సిన ఒక జిఎస్టీ ఎగవేతని తగ్గించాల్సిన తగ్గించే విధంగా తమ యొక్క ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ జిఎస్టీకి వచ్చేసరికి ప్రతి వ్యాపారి కష్టం వినియోగం నుంచి తీసుకున్న ట్యాక్స్ని జిఎస్టీ కలెక్షన్ అది గవర్నమెంట్ కడుతుందా లేదా అనే మెకానిజం ఉందా లేదా అనేది, సమర్థవంతమైన మెకానిజం ఉందా లేదా అని వెరిఫై చేయాల్సిన అవసరం కూడా జీఎస్టీ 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 పైన జీఎస్టీ డిపార్ట్మెంట్ పైన ఉంది. అంటే ఇంతకు కొందరు అపోహ ఏముందంటే కొంత కలెక్ట్ చేస్తున్నారు, దాన్ని ప్రభుత్వానికి చెల్లించట్లేదు. అంటే బీటూసీ కేసులో బీటూబీ అయితే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ వస్తాయి కాబట్టి వారు ఎలాగ చూపించాల్సిన అవసరం ఉంటుంది. బీటూసీ వచ్చినప్పుడు అంటే వినియోగదారులు తీసుకొని వ్యాపార వ్యాపార తీసుకుని వ్యాపారస్తులు అది ప్రభుత్వాన్ని చెల్లిస్తుందా లేదా అనే దానికి సమర్థవంతమైన మెకానిజం ఉండాల్సిన అవసరం ఉంది. దానికి effective effective administration checkings balance ఉండాల్సిన అవసరం ఉంది.
అంతేనా?
లాస్ట్.
కాబట్టి మనం ఏంటంటే జిఎస్టీకి వచ్చేసరికి ఇవాళ నుంచి ప్రారంభమైన జిఎస్టీ టూ అమలు, ఒక జిఎస్టీ యొక్క రేట్ల యొక్క అమలు వల్ల నూట నలభై కోట్ల భారతీయులకి ప్రయోజనం చేకూరుతుంది. ఇలాంటి నిర్ణయం, సాహసోపేత నిర్ణయం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వానికి, జిఎస్టీ కౌన్సిల్కి, అదే మాదిరిగా చొరవ తీసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క భారతీయులందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది.
నమస్తే, నా పేరు సురేష్, ఇన్కమ్ ట్యాక్స్ కన్సల్టెంట్, రామగుండంలో ఉంటాను. కొత్తగా అమల్లోకి వచ్చిన జిఎస్టీ వల్ల మనకు ఏం బెనిఫిట్ అయింది, కస్టమర్కి ఎంతవరకు లాభం అవుతుంది అనే దాని మీద మీకు ఒక చిన్న నాలుగైదు పాయింట్లు చెప్దామని మీకు అందుబాటులోకి వచ్చానండి. ముందుగా జిఎస్టీ రేట్లు ఏదైతే నాలుగు స్లాబ్లు ఉన్నాయో దాన్ని రెండు స్లాబ్లకు తెచ్చిన మన ప్రధానమంత్రి మోదీ గారికి మరియు మన ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యంగా మనకు జిఎస్టీ రెండు రేట్లు కావడం వల్ల బిజినెస్ వారికి అటు వ్యాప మన సామాన్యులకు కూడా చాలా లాభం ఉంటుంది. మన వంట సామాగ్రి నుంచి మొదలు పెడితే, యుటెన్సిల్స్ వంట సామాగ్రి నుంచి మొదలు పెడితే, అంటే ఇంట్లో రకరకాల మనం రెగ్యులర్గా వాడే రేషన్ నుంచి మొదలు పెడితే కార్లు, బైకుల వరకు కూడా జిఎస్టీ తగ్గింపు అనేది చాలా శుభ పరిణామం. దీనివల్ల మనకు ప్రతి ఒక కామన్ ఫ్యామిలీ మీ అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా వరకు బెనిఫిట్ అవుతుందండి. దానివల్ల కొనుగోలు శక్తి పెరుగుతుంది. అలాగే మనకు ఎంఎస్ఎంఈకి సంబంధించి ఏదైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో వారికి ఇప్పటి వరకు కొంత స్తబ్దతగా ఉన్న ఏ రంగాలైతే ఉన్నాయో ఈ జిఎస్టీ వల్ల కొనుగోలు పెరిగి వారికి కొంత ఊపు వచ్చే అవకాశం ఉంటుందని భావిస్తున్నాం. మరియు రాష్ట్రాలకు సంబంధించి అంటే రాష్ట్రాల పాయింట్ ఆఫ్ వ్యూలో, స్టేట్ గవర్నమెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కొంత ఇన్కమ్ వారికి తగ్గుతుంది వాస్తవమే. దానివల్ల ఏమవుతుందంటే ఇది వరకు ఒక పదివేల కోట్లు వచ్చేది ఒక ఏడు నుంచి ఎనిమిది వేల కోట్లు, ఆరు నుంచి ఏడు వేల కోట్లు రావడం జరుగుతుంది. దానివల్ల స్టేట్ గవర్నమెంట్స్ ఇప్పటి వరకు అలవాటు పడి అంటే ఇంత వస్తుంది అని ఒక అప్రాక్సిమేట్గా అబ్స్ట్రాక్ట్లో ఉన్న వాళ్ళు వెంటనే ఇది తగ్గింపు వల్ల స్టేట్ గవర్నమెంట్స్ ఆటోమేటిక్గా రెవెన్యూ రావడానికి స్పెషల్ ట్యాక్సులు, అడిషనల్ ట్యాక్సులు వేయడానికి ఆస్కారం ఉంటుంది. దాన్ని మరి ఏ రకంగా సెంట్రల్ గవర్నమెంట్ వారికి రీఎంబర్స్ చేస్తుంది అనేది క్లారిటీ ఇవ్వాలి. మళ్ళీ స్టేట్ గవర్నమెంట్స్ ట్యాక్సులు పెంచడం వల్ల సేమ్ అంటే ఇప్పుడు ఈ ప్రయోజనం జిఎస్టీ తగ్గింపు వల్ల వచ్చే ప్రయోజనం ప్రజలకు చేరకుండా పోతుంది. దానివల్ల సెంట్రల్ గవర్నమెంట్ మరి వారికి ఏ రకంగా ఆ రెవెన్యూ లోటును భర్తీ చేస్తుందో క్లారిటీ ఇస్తే బాగుంటుంది తొందరగా. అలాగే మన డీజిల్ కానివ్వండి, పెట్రోల్ కానివ్వండి, జిఎస్టీలకు తీసుకురాకపోవచ్చు. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్కు వచ్చే ఏదైతే రెవెన్యూ ఉంటుందో దాంట్లో మేజర్ పెట్రోల్ డీజిల్ వల్లనే వస్తుంది ప్రస్తుతానికి. ఇప్పటికీ అది వ్యాట్లో ఉండడం వల్ల హయ్యర్ రేట్ ఆఫ్ ట్యాక్సేషన్లో ఉండడి ఉండి ఎక్కువగా రెవెన్యూ రావడం వల్ల ఏ స్టేట్ గవర్నమెంట్ కూడా జిఎస్టీలకు రావడానికి జిఎస్టీలో యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు చూస్తే మనం జిఎస్టీలో ఫైవ్ అండ్ ఎయిటీన్ పర్సెంటే ఉంది. ఈ ఎయిటీన్ పర్సెంట్లోకి తీసుకొచ్చినా కూడా ఇది వరకు వచ్చినంత రెవెన్యూ రాదు. సో ఏ స్టేట్ గవర్నమెంట్ కూడా యాక్సెప్ట్ చేయదని అనుకుంటున్నాం. మరి ఏదైతేనేం కామన్ పబ్లిక్ చాలా వరకు పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ చేశారు. అలాగే జిఎస్టీలో చాలా వరకు తగ్గించారు. దానికి రియల్గా భారతదేశ ప్రజల తరపున మన ఇండియా గవర్నమెంట్ వారికి ధన్యవాదములు. ఇంకా ఇంకా కొత్త కొత్త ఫ్రీ సబ్సిడీలు ఇవ్వకుండా స్టేట్ గవర్నమెంట్ను కట్టడి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. Thank you.